హలో అండి, అందరి ఇళ్లల్లో ఇట్లాగా వాటర్ క్యాన్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. వాటర్ ఎక్కువ కాలం స్టోరేజ్ ఉండడం వల్ల ఇట్లాగా మనకు గ్రీన్ కలర్లో పాచ్ అయితే పడుతూ ఉంటుంది కదండి. అది ఎలా క్లీన్ చేయాలో నేను ఇప్పుడు సింపుల్ స్టెప్స్లో అయితే చెప్తాను చూడండి. మనకు ఒక గ్లాస్ అయితే వాటర్ పోయండి. ఆ క్యాన్లో వాటర్ పోసేసిన తర్వాత మనకు రాళ్ళుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అని అంటాము కొన్ని ఏరియాస్లో. ఆ ఉప్పు అయితే ఒక పిరికెడు అట్లాగా తీసుకొని క్యాన్లో అయితే వేసేయండి. మనకు ఈ లిడ్ ఉంది చూసారా, ఆ మూత అనేది క్లోజ్ చేసేసి వాటర్ అనేది మొత్తం కూడా క్యాన్ అంతా పట్టేటట్టు, ఆ సాల్ట్ అదంతా పట్టేటట్టు అయితే ఇట్లా తిప్పుకోండి బాగా. ఎంత తిప్పుకుంటే ఆ డట్ అనేది అంత పోతుందనమాట. ఆ పాచంతా పోయి మన వాటర్ కలర్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఒక్కసారి చేస్తేనే మనకు బెటర్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మీకు ఎక్కడైనా మిగిలిపోతే 2-3 టైమ్స్ అట్లాగా ఉప్పు ఎక్కువ వేసి అట్లా కడగండి, మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మనం ఏ బ్రష్లు కానివ్వండి, ఏ సాలిడ్స్ యూస్ చేయకోకుండా ఇట్లాగైతే వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి ఫాలో చేసేయండి. Thank you, bye bye.